Hi friends, welcome back to our channel the life of Madhavi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఈ మసాలా గుత్తి వంకాయ అండి. ఈ మసాలా గుత్తి వంకాయ మరి నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ మసాలా గుత్తి వంకాయ మా అత్తమ్మ నాకు నేర్పించిందండి. నేను మా అత్తమ్మ దగ్గరే నేర్చుకున్నాను. ముందుగా వంకాయలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత నేను ఇలా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టి ఇంకా నువ్వులు అయితే ఇలా కడాయిలోకి వేసి ఇలా వేయించుకుంటున్నాను. నువ్వులు అయితే వేగిపోయాయండి. ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. పల్లీలు అయితే వేగిపోయాయండి. ఈ పల్లీలు కూడా మనం నువ్వులు ఏ గిన్నెలోకి అయితే తీసుకున్నామో అదే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు పట్టా, సాజీరా, లవంగా ఇవి వేసుకున్నానండి వేయించుకోవడానికి. ధనియాలు కూడా వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా కూడా కొద్దిగా వేగిన తర్వాత ఏ గిన్నెలోకి అయితే మనం నువ్వులు పల్లీలు తీసుకున్నామో అదే గిన్నెలోకి తీసుకుంటున్నాను. మసాలా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసుకున్న కొబ్బరి ఉల్లిగడ్డ కూడా వేసి వే వేయించుకుంటున్నాను. ఇలా ఒకసారి కలుపుకున్నాను. ఈ కొబ్బరి ఉల్లిగడ్డ కూడా వేగిపోయింది. ఈ కొబ్బరి ఉల్లిగడ్డ వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి పల్లీలు, నువ్వులు, మసాలా వేయించుకున్నాం కదా, అవి మొత్తం వేసి ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉల్లిగడ్డ వేయించుకున్నాం కదా, అవి ఈ మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇందులోకి కారం వేసుకుంటున్నాను తగినంత, ఉప్పు వేసుకుంటున్నాను తగినంత. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకున్నాను. ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ దీన్ని మసాలాని ఈ వంకాయలోకి పెట్టేస్తున్నాను. ఇలాగే మొత్తం వంకాయలకు కూడా ఇలాగే మొత్తం మసాలా పెట్టేశాను.
ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఏ కడాయిలో అయితే కొబ్బరి ఉల్లిగడ్డ వేయించుకున్నామో అదే కడాయిలోకి ఇంకా కొద్దిగా ఆయిల్ పోసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. ఈ ఉల్లిగడ్డ వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ ఉల్లిగడ్డ కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకొని ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు ముందుగా మసాలా పెట్టి పెట్టుకున్న ఈ వంకాయల్ని ఈ పోపులో వేసేసుకుంటున్నాను. వంకాయలకి పెట్టిన మసాలా ఇంకా మిగిలిపోయిన మసాలాని కూడా నెక్స్ట్ ఇందులోకే వేసేసుకుంటున్నాను. మసాలా వేసిన తర్వాత ఇలా అయితే కలిపేసుకున్నాను. ఒకసారి మూత పెట్టుకున్నాను. మళ్ళీ కొద్దిసేపు అయినాక మూత తీసి ఒకసారి ఇలా కలిపేసుకుంటున్నాను. మసాలా కొద్దిగా వేగిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు చింతపండును నానబెట్టేసుకున్నాను కదా, అది ఇప్పుడు ఒక గిన్నెలోకి చింతపండు అంతా పిసికేసి ఒక గిన్నెలోకి పోసుకుంటాను పులుసు అంతా. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలిపేసి ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఇందులో పోసేస్తున్నాను. చింతపండు రసం పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మంచిగా కలుపుకుంటున్నాను.
ఇంకా కొన్ని వాటర్ పడితే ఇంకా పోసుకుంటున్నాను పైనంగా. వాటర్ సరిపోకపోతే మళ్ళీ ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇంకా కొద్దిగా పోసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఉప్పు కారం ఏమైనా తక్కువైతే ఇక్కడైతే వేసుకోవచ్చు. కారం అయితే సరిపోయింది, ఉప్పు కొంచెం తక్కువ పడితే ఇక్కడ నేను ఉప్పు అయితే వేస్తున్నాను. ఒకసారి మూత పెట్టేసుకుని ఇలా ఉడకనిచ్చాను. వంకాయ కూర అయితే ఉడికిపోయిందండి. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.